వండుకు నేను ఎలా వండుకుంటున్నానో ఎలా తింటున్నానో మొత్తం మీ వీడియో చూడాలి.
మేమైతే
కిల్లి అంటాము, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. కిల్లి ఇచ్చిన మేక అతను ఉంటాడు కదా, అది మేక, అది ఏమంటారు వాళ్ళని?
కూర
మేదర వాళ్ళు. ఇలా కట్ చేస్తున్నాను, నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొకసారి చెప్తాను. ఓకే, పెట్టేసేస్తుందా టేస్టింగ్. కిల్లి నల్లగానే ఉంటుంది అబ్బాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ బాగుండాలి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి, గంట గట్టి నొక్కి అయితే ఉంచండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టుకున్నా మీకు వెంటనే రావాలి కాబట్టి గంట సింబల్ ఆన్లో అయితే పెట్టండి. ఇప్పుడైతే మీ ముందుకైతే కిల్లీతో అయితే వచ్చేసాను. ఏంటి కిల్లి అంటే ఏంటనుకుంటున్నారా? మేక కిల్లీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. చూసారా? ఇదిగోండి మేక కిల్లి, చూసారా? మేక కిల్లీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు అయితే నా స్టైల్లో అయితే కూర అయితే వండుకొని మంచిగా అయితే తింటాను.
తింటున్నాను.
ఎలా తింటున్నాను మొత్తం మీ వీడియో చూడాలనుకుంటున్నారా? చూసేయండి. అయితే అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు వీటిని శుభ్రంగా మనం కట్ చేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత కూర అయితే వండుకుంటాను. మరి చూడండి నేను ఎలా వండుకుంటాను, నేను ఎలా తింటాను, ఓకేనా? మా అనకాపల్లి స్టైల్ రెసిపీ, ఓకేనా? ఇప్పుడైతే వీటిని కట్ చేసేసుకుందాము. ఇంకెందుకు లేటు, బేబేగా వండేసుకుని బేబేగా తినేద్దాము, ఓకేనా? చూడండి వీటిని చిన్న చిన్న ముక్కల కింద ముందు కట్ చేద్దాము. చూసారా మేక కిల్లి. మరి మీరు ఏమంటారో కామెంట్ చెయ్యొచ్చు కదా. అంటే మీరు మేమైతే కిల్లి అంటాము, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. కూర అయితే మనం వండుకున్నప్పుడు కూర అయితే కలర్ అయితే బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది కూర, ఓకేనా? మేమైతే కిల్లి అంటాం, మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? వీటిని ఇప్పుడు మనం చకచక్కగా కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్ని పొర, చిన్న చిన్న తొక్కలు ఏమైనా తీసేసుకుందాం. ఆల్రెడీ మనకి కిల్లి ఇచ్చిన మేకతను ఉంటాడు కదా, అది మేక, అది ఏమంటారు వాళ్ళని? మేదర వాళ్ళు. వాళ్ళైతే ఆల్రెడీ మనకి ఇచ్చేసారు. ఇంకా ఎక్కడన్నా ఉంటే నేనే తీస్తున్నా తొక్క. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ వేసుకొని మనం క్లీన్గా కడిగేసుకుందాం, ఓకేనా? అంతే, ఒక ముక్కకి కటింగ్ అయిపోవాలి. సరేనా? అయిపోయాయి. అలాగే అన్ని ముక్కలు కొట్టేసుకుందాం. చూసారా భలే తెగుతుంది కదా, ఒక్కసారి బాగానే తెగుతుంది. ఇదిగో ముక్కలు చూడండి ఇలా కట్ చేస్తున్నాను.
తొక్క ఉంటే మనకి అడ్డుకుంటుంది, అదే తొక్క. కూర అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్, కానీ తింటే మాత్రం అదుర్స్. ఇది చాలా మంచిది మనకి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఈ కిల్లి తింటే బ్లడ్ పడుతుంది వాళ్ళకి. అది ఒక ముక్కకి బెల్ల తెగిపోతున్నాయి. ఒకసారి బాగానే తెగుతాయి, ఒకసారి మా చేతులు కట్ అయిపోతాయి. ఇది తొక్కుంటే ఇది అడ్డుకుంటుంది. వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కానీ హెల్త్కి చాలా మంచిది కర్రీ. ఓకే, ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేద్దాం. నేనైతే వాటర్లో వేసేస్తున్నాను. ఓకే, చూసారా? షు షు షు. శుభ్రంగా కడిగేసాను నేనైతే. ఇప్పుడు మన స్టైల్లో కూర అయితే వండేస్తాను, ఓకేనా? ఆల్రెడీ నేను అన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించడమే. ఇప్పుడు అన్నీ నేను రెడీ చేసుకుని అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు కూర అయితే బేబేగా వండేద్దాం, ఓకేనా? నేనైతే నాలుగు సార్లు కడిగేసాను, శుభ్రంగా క్లీన్ చేసాను. ఇప్పుడు వీటిని చకచక్కగా మనం వండేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నాను. కూరకి ఎంత కావాలో అంత ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చిని కట్ చేసుకుని అయితే ఉంచాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. చూసారా, అల్లం, అలాగే వెల్లుల్లిపాయలు, ధనియాలు, వేపిన ధనియాలు, లవంగి మొగ్గలు, చెక్క వేసి మసాలా ముద్ద అయితే అది గసగసాలు కూడా వేసా. వేసి మొత్తం వేసా, ముద్ద నూర చాలా బాగుంటుంది స్మెల్ అయితేనే. మొత్తం అన్ని కలిపి నూరేసాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వీటితో సింపుల్గా మనం అయితే కర్రీ చేసేద్దాము. చూడండి, ఆల్రెడీ ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి వేసేద్దాం. తర్వాత వెంటనే ఉల్లిపాయలు కూడా వేసేద్దాం, ఇంక లేట్ చేయొద్దు మనం.
మనం ఏది చేసినా క్రేజీగా ఉండాలి. క్రేజీ లక్ష్మి అంటే క్రేజీ వంటల లక్ష్మి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ కొట్టండి అబ్బా, గంట సీమలు గట్టిగా ఆన్ చేసి ఉంచండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసేద్దాం. మనకు తెలిసిన చిట్కా ఏమిటి, కొంచెం సాల్ట్ వేసుకుంటే బేగా ఏగిపోతాయని. బేగా మళ్ళీ ఉడికేటప్పుడు చూస్తాను సాల్ట్. ఉల్లిపాయ బాగా ఏగనివ్వండి. తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, ఓకేనా? క్రేజీ క్రేజీగా అయితే వండుకొని తినేద్దాం ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లిపాయ బాగా ఏగిపోయిందా? ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద నూరుకున్నాం కదా, అది కూడా వేసి కలిపేద్దాం. బా ఓ స్మెల్, అన్నీ వేసుకొని నూరుకుంటాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ భలే ఉంటుంది. మొత్తం గరం మసాలా సామాన్లు అన్నీ వేసి నేను నూరనమాట. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ మొగ్గలు, వెల్లుల్లిపాయ, అల్లం వేసి నూరిన ముద్ద మాట ఇది. మనం అడిగట్టకుండా ఇలాగా కలుపుకుంటూ ఉందాం, ఓకేనా? టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. కలుపుదాం. ఇప్పుడు కిల్లి ముక్కలు కూడా వేసేద్దాం, ఓకేనా? వేసి కలుపుదాం. భలే ఉంటుంది, జున్ను ముక్క తిన్నట్టే ఉంటుంది ఆ ముక్క తిన్నప్పుడు. మాకైతే మస్తు ఇష్టం. మీకు ఎవరికైనా ఇష్టమైన కూర కామెంట్ చేయండి. మేమైతే కిల్లి అంటాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? కొద్దిగా గరం మసాలా, కారం, రుచికి సరిపోయినంత కారం. నేను ఉప్పు ఉడికి ముందు చూసుకుంటాను ఫ్రెండ్స్, నేనైతే ఆల్రెడీ వేసాను కాబట్టి అమ్మో ఇప్పుడు వేయను, <laughs> ఉప్పు ఎక్కువ అవుతుంది మళ్ళీ, ఓకేనా? బాగా కలిపేసిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. మేక కిల్లి కూర అంతే సింపుల్. దింపేసే ముందు కొద్దిగా నేను మటన్ మసాలా వేస్తాను. బా స్మెల్ అయితే భలే ఉంది, వాసన గుమగుమలాడేస్తుంది. తింటే క్రేజీ క్రేజీగా ఉంటుంది అన్నమాట. వారేవా అనాల్సిందే. చూసారా దగ్గరికి గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. సింపుల్గా వండినా చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం.
మొత్తం మనకి చుట్టూ అంటుకున్నదంతా తీసేద్దాం. ఓకే, ఒక ఐదు నిమిషాలు ఉడికిందాం. మేక కిల్లి కూర అయితే రెడీ అయిపోద్ది. వావ్, ఓకేనా ఫ్రెండ్స్, ఇలా లైక్ చేసేయండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అయితే ఉడుకుతుంది చూడండి, కుతు కుతులాడుతుంది. వావ్, మనం ఎంత కారం వేసినా దీని కలర్ మాత్రం బ్లాకే, కూర కలర్. ఇప్పుడు కొద్దిగా మటన్ మసాలా వేసేద్దాం. ఒకసారి మళ్ళీ కలుపుదాం. ఇంకా కొంచెం దగ్గర పడితే అయిపోద్ది. ఉప్పు అది మొత్తం అన్నీ టేస్టింగ్.
అప్పటి తీయ నీకు.
తింటే క్రేజీ క్రేజీ అనవలసిందే. అంటే ఇది నా స్టైల్లో నేను వండుకుని తింటున్నా, మీ స్టైల్లో మీరు వండుకుని తినండి. కానీ కూర బాగుందో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? అంటే బాగా వచ్చిందో లేదని టేస్ట్ మీకు ఎలాగా తెలియదు కాబట్టి ఇలా వండుకొని ట్రై చేయండి, ఆ టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది.
అది నల్లగా ఉంది.
<laughs> కిల్లి నల్లగానే ఉంటుంది అబ్బాయి. హా, కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసే ముందు లాస్ట్ కరివేపాకు అయితే వేసేద్దాం. సంథింగ్ సంథింగ్ సూపర్ ఉంటుంది, క్రేజీ క్రేజీగా ఉంటుంది అన్నమాట. మర్చిపోయిన Crazy Vantala Lakshmi support చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా, చాలు. ఆవిరికి కరివేపాకు ఇందులో ఉన్న మంచి ఫ్లేవర్ అనేది అయితే ఇస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు టేస్ట్ చూసేద్దామా? అబ్బా, నేనైతే ఆగలేను, తగ్గేదేలే మనం. ఇప్పుడే టేస్ట్ చూసేద్దాము. ఆల్రెడీ నేనైతే రైస్ పక్కన పెట్టుకుని అయితే రెడీగా ఉన్నా. చూసారా, మంచిగా కూర వేసుకుని మంచిగా తింటామాట, అసలు తగ్గేదేలే. వచ్చింది వచ్చింది తినేద్దాం, నాతో పాటు మీరు కూడా తినాలి కదా. అబ్బబ్బా, కిల్లి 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 చూసారా, మనం ఎంత వండుకున్నా ఎంత కారం వేసినా కూర మాత్రం బ్లాక్ అన్నమాట. అబ్బబ్బా, వేడి వేడిగా అన్నం, వేడి వేడి కూర కలుపుకుందంటే క్రేజీ క్రేజీ. వారేవా, క్రేజీ క్రేజీ సూపర్ కూర అయితే. ముక్కు చూసారా? మ్మ్. మ్మ్. అలా ముద్దకి ముద్దలో ముక్క పెట్టుకుని తింటే చాలా మంచిది ఈ కర్రీ అయితే. కాలుతుందా, వేడిగా ఉందా? తొందర తొందరగా ఉంది. సూపర్ ఉంది. మాటలు రావట్లే. నేనైతే తినడం మొదలెడతాను. ఈరోజు మనకి మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye. కూర సూపర్గా ఉంది, మీరు ట్రై చేయండి. దుత్తుని ఉడికిపోతే కుక్కర్లో కూడా వేయక్కర్లేదు. ఏమంటూ కిల్లి అంత బాగుంటుంది అనమాట. కుక్కర్లో వేయకుండా ఇలా వండేసుకోవచ్చు. ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదా కూర చేసాను అనమాట. Okay friend, bye. Crazy Vantala Lakshmi support చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.